గత ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీలో భాగంగా ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరుగుతోందని, మహిళలకు ఇది శుభపరిణామమని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు అన్నారు. స్త్రీ శక్తి పథకం ప్రారంభమవుతున్న సందర్భంగా స్థానిక ఫౌండేషన్ రాష్ట్ర కార్యాలయంలో మండపాక సుబ్బు ఆధ్వర్యంలో మహిళలు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం నిర్వహించారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు లబ్ధి చేకూరుతుందన్నారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలు జాతీయ పతాకం చేబూని ర్యాలీ చేశారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ భర్త దివంగత నేత వరుపుల రాజా జయంతి సందర్భంగా ప్రత్తిపాడు ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ సమకూర్చిన బియ్యం ప్యాకెట్లు పేదలకు బిర్యానీ పంపిణీ చేశారు. ముందుగా ప్రత్తిపాడులో ఉన్న వరుపుల రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్, ముమ్మిడివరం అధ్యక్షుడు అంగాని శేషగిరి వర్మ, టౌన్ అధ్యక్షులు కర్రి వీరబాబు, మండపాక వీర వెంకట సత్యనారాయణ, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.